రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై టీడీపీ నేతలు దృష్టి సారించారు. ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఇసుక, గ్రావెల్, క్వార్జ్ తవ్వకాలకు సంబంధించి ప్రత్యేక బృందాల ద్వారా విచారణ చేయించి కేసులు నమోదు చేస్తున్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాకాణిని వదిలిపెట్టబోమని, జైల్లో ఊచలు లెక్క పెట్టేలా చేస్తామని హెచ్చరించిన సోమిరెడ్డి పంతం నెరవేరేలా కనిపిస్తోంది.
నెల్లూరు జిల్లాలోని సర్వేపల్లి నియోజకవర్గంలో గత 5 ఏళ్ల నుంచి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి, టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణల పర్వం కొనసాగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయిన తర్వాత పలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని సోమిరెడ్డి ఆరోపణలు చేశారు. ప్రధానంగా తాటిపర్తి గ్రామం వరదాపురంలోని రుస్తుం మైన్లో తెల్లరాయి అక్రమ తవ్వకం, రవాణాపై పూర్తి ఆధారాలతో అప్పటి అధికారులకు ఫిర్యాదు చేశారు సోమిరెడ్డి. ఆనాటి ప్రభుత్వం పట్టించుకోలేదని గుర్రుగా ఉన్న ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విచారణ చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు. అధికారులు సైతం నివేదికను ఇప్పటికే ప్రభుత్వానికి సమర్పించారు. వాస్తవంగా ఈ మైన్ లీజుకు సంబంధించి కాలపరిమితి ముగిసింది. దాని యజమాని అందులో మైనింగ్ చేయకుండా నిలిపివేశారు. గనుల నుంచి తీసిన తెల్లరాయిని కూడా అక్కడే నిల్వ చేశారు. ఈ మైన్పై వైసీపీ నేతల కన్నుపడింది. దీంతో లీజ్ గడువును పెంచాలని ప్రభుత్వానికి గని యజమాని పెట్టుకున్న దరఖాస్తును ప్రాసెస్ చేయకుండా పెండింగ్లో పెట్టేలా అధికారులపై ఒత్తిళ్లు తీసుకొచ్చారు. దీంతో లీజ్ రెన్యువల్ కాక యజమాని పలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ తరుణంలో ఆ మైన్ను తమకు అప్పగించాలని యజమానిపై వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో ఒత్తిళ్లు తీసుకొచ్చారు. ఆయన అంగీకరించకపోవడంతో అధికార యంత్రాంగం సహకారంతో మైన్ వద్ద తవ్వించిన మెటీరియల్ను అక్రమంగా వైసీపీ నేతలు తరలించి సొమ్ము చేసుకున్నారు. ఇదే గనిలో మైనింగ్ చేసి తెల్లరాయిని భారీగా బయటకు తీసి విక్రయించడం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకుని మైన్ వద్దకు వెళ్లిన టీడీపీ నేతలు తెల్లరాయి నింపిన 40 టిప్పర్లను అడ్డుకుని పోలీసులకు అప్పగించారు. కొన్ని రోజులకే పోలీసులు వాటిని విడుదల చేయడంతో టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని ఆధారాలతో అధికారులకు ఫిర్యాదు చేశారు. అయినా అధికారుల నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో మైన్ వద్దే ఆయన నిరసన దీక్షను చేపట్టారు. మైన్లో జరుగుతున్న అక్రమాలను ఆయన వివరించడంతో పాటు గనిలో రాళ్లను పగలగొట్టేందుకు ఉపయోగించే పేలుడు పదార్థాల నిల్వను కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. నిబంధనలకు విరుద్ధంగా పేలుడు పదార్థాలను నిల్వ చేశారని ఆరోపించారు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్యలు లేకపోవడంతో ఈ ఆధారాలతో కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. దీంతో స్పందించిన కేంద్రం పూర్తి వివరాలతో నివేదిక పంపాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించింది. అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో అక్రమ మైనింగ్ సాగిందని, దాదాపు 250 కోట్ల రూపాయల విలువైన తెల్లరాయిని తరలించారని చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. మైనింగ్కు తనకు ఎలాంటి సంబంధం లేదని అప్పట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రతిస్పందించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కాకానితో పాటు అక్రమాలకు పాల్పడిన వారిని జైలు ఊచలు లెక్కపెట్టేలా చేస్తానని అప్పట్లో సోమిరెడ్డి ప్రకటించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రుస్తుం మైనింగ్లో జరిగిన అక్రమాలపై విచారణ చేయాలని సోమిరెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. రెవెన్యూ, మైనింగ్, పొల్యూషన్, పోలీస్ విభాగాలకు చెందిన అధికారులు విచారణ చేసి నివేదికను ప్రభుత్వానికి సమర్పించారు. దీని ఆధారంగా అక్రమ మైనింగ్లో కీలక పాత్ర పోషించిన వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రధాన అనుచరుడు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, వాకాటి శివారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, కృష్ణంరాజులను విచారించారు.
అప్పటి మంత్రి కాకాని ఆదేశాల మేరకే తాము మైనింగ్ చేశామని వీరు వాంగ్మూలం ఇవ్వడంతో కాకాని పేరును కూడా ఎఫ్ఐఆర్లో పోలీసులు చేర్చారు. A4గా గోవర్ధన్ రెడ్డిని పేర్కొన్నారు. ఈ కేసు ఆధారంగా గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేసేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఏదో ఒక కేసులో గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేయించి తన పంతం నెగ్గించుకోవాలని సోమిరెడ్డి చూస్తున్నారు. ఇప్పటికే కాకానిపై 6 కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించి ఆయన ముందస్తు బెయిల్పై ఉన్నారు. ఈ కేసులో కూడా కాకాని ముందస్తు బెయిల్ పొందుతారా లేదా జైలుకు వెళతారా అనేది అందరిలో చర్చనీయాంశంగా మారింది.